రామడుగు ఏదో మళ్ళా మళ్ళా
బండి
పోదామా?
చిన్న ఏ రాదు రాదు.
కొత్తనే కూడా వచ్చిందా?
అన్నా జరుగు.
ఆపు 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 ఆపు.
ఇప్పుడు అంటే మన
ఏం పరిశాన్ లేదు.
సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీపాస్మహే. ధనం అగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరణం ధనమస్మృతే వైనతేయ సోమం పిబ సోమం పిబతు రుద్రాః సోమం ధనుష్య సోమినో మహ్యం దదాతు సోమినో న క్రోధో న శమ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యతో భూత్వా జుహ్యాదాజమన్మహం శ్రియం పంచదశర్ధం చ శ్రీకామ సతతం జపేతానందకర్దమర్చయం శ్రీదేవి దేవత పద్మానని పద్మ ఊరు పద్మ యా ఫలనీర్య ఫలా పుష్పాయా చ పుష్పిణి బృహస్పతి త్వసంతరం స్థానో ముంచ స్థుతింహసః.
వెడల్పు అయితే కనబడుతుంది.
భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాజనదీపం దర్శయామి. రాజాదిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో. ఓం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యస్య చిత్రియతో భూత్వా జుహ్యాదాజమన్మహం శ్రియ పంచదశర్ధం చ శ్రీకామ సతతం జపేతానంద ఆనందకర్దమర్చైవ చిక్తి గాయత్రి శ్రుతా ఋషయస్తే త్రయపుత్ర స్వయం శ్రీదేవి దేవత. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాజనదీపం దర్శయామి. రాజాదిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం వై నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కా
మైలారం చింతలూరు.
ఏదో సన్మానం. మైలారం, చింతలూరు, కేసారం,
వాడి నడుకుడు వాడి నడుకుడ బడా వాడి నడుకుడ వాడి నడుకుడ బడవింగల్ చేంగల్.
వాడి నడుకుడు వాళ్ళు ఉన్నారు ఇక్కడికి వచ్చిరా వాళ్ళు, వారందరికీ మళ్ళా బడాగింగల్ వరకు, మళ్ళీ ఈ లెఫ్ట్ కెనాల్లో కూడా సుద్దులము, కొరట్పల్లి, కలిగోటు, మనోహరాబాద్ వీళ్ళందరూ కూడా గ్రామస్తుల పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మళ్ళీ నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు పెద్దలు బాలరాజు గారికి, మీ గ్రామ మహేందర్ గారికి, సర్పంచ్ గారికి, మిట్టపల్లి గంగారెడ్డి గారికి, మన నరసన్న గారికి, శేఖర్ గౌడ్, ముప్ప గంగారెడ్డి, భోజన్న, మన గుట్ట గంగాధర్ గారికి, దశరథ్ మోతి, గ్రామ పెద్దలందరికీ, మరి సీను, మధు, పేరు పేరున నరసన్న. ప్రాజెక్టు నుండి దానికి ఈ సందర్భంగా ఇవాళ మనము నీళ్లు లెఫ్ట్ కెనాల్కు రైట్ కెనాల్కు విడుదల చేస్తూ ఉన్నాం. సరిపోయేంత వాటర్ ఉంది మనకు. సో ఈ సందర్భంగా మీకు అందరు కూడా అంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అంటే ఈ రామడుగు ప్రాజెక్టు మనం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇరవై ఐదు కోట్లు ఇచ్చి ఇక్కడ ఈ బండు ఈ కట్ట పెంచడం జరిగింది. దీని కెపాసిటీ కూడా పెంచడం జరిగింది వన్ టీఎంసీ వరకు. తర్వాత లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ కూడా కొంతవరకు లైనింగ్ అయింది. ఇక్కడ గ్రామస్తుల కోరిక మేరకు ఇప్పుడు మన చింతలూరు వాళ్ళు కూడా ఇచ్చారు. సో ఇక్కడ మొన్న లా పోయినసారి వర్షాలకు, అంతకుముందు వర్షాలకు కూడా చాలా జాగాల ఆ కెనాల్ కూడా అంతా బ్రీచ్ అయింది. దాన్ని మరమ్మతులు చేయలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉండే. ఇవాళ మీకు అందరు కూడా అందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ మీరు అధికారులు వెంటనే ఈ లెఫ్ట్ కెనాల్కు రైట్ కెనాల్కు సంబంధించిన టేల్ ఎండ్ వరకు కూడా లైనింగ్కు అవసరం ఉన్నది, బ్రీచెస్ అవసరం ఉన్నది, మొత్తం కూడా వెంటనే ఎస్టిమేషన్ చేసి పంపించండి. తప్పకుండా మేము శాంక్షన్ చేయించి మనము అంటే ఇక కొంచెం లైనింగ్ సగం వరకే అయింది కదా, మొత్తం కాలే కదా, అది కూడా చేపిద్దాం. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాల నుండి రామడుగు ప్రాజెక్టుకు ఒక నయా పైసా ఇవ్వలే టీఆర్ఎస్ ప్రభుత్వం, చెప్పుకున్నాడేమో రైతు ప్రభుత్వం అని. సో మనకు ఒక గుంట నీళ్ళు ఇవ్వలే. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ ట్వంటీ వన్ ప్యాకేజ్ కానీ వాళ్ళు ఏం చెప్పారు, లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు. సో ఇవాళ ఈ ప్రాజెక్ట్ కూడా ఇంత మటుకు మనం ఇంకా నీళ్ళు ఉన్నాయి మనకి, ఇంత పూర్తి నీళ్ళు టేల్ ఎండ్ వరకు పోతున్నాయంటే కొంతవరకు లైనింగ్ కావడం వల్ల ఈ స్లూస్ అన్ని మరమ్మతులు చేయడం వల్ల ఇది ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు రైతుకు సంబంధించిన అన్ని సమస్యల మీద మనము ఇది చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అందరు కూడా నీళ్ళు ఆల్రెడీ మనము ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో మీకు ఒకటే ఏంటంటే ఈ కెనాల్ ఏదైతే మనము బ్రీచ్ అయిందో ఇవన్నీ కూడా దాన్ని చేపిస్తాం తప్పకుండా.
ఇంకా మళ్ళీ ఈ ప్రాణహిత చేవెళ్ళ ట్వంటీ వన్ ప్యాకేజ్ కూడా మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా మనం కంప్లీట్ చేసుకుంటాం. మనం నియోజకవర్గంలో ప్రతి గుంటకు నీళ్ళు ఇస్తాం. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే అది ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు వీళ్ళు అక్కడ ప్రాజెక్టు అంటే నీటి నిల్వ పెంచకుండా అది వన్ టీఎంసీ ఉంది, వన్ టీఎంసీ నీటి అంతే పాత మోడల్లో ఇక్కడ ఈ ట్వంటీ వన్ ఏ మెంటర్స్ పల్లి కానీ మళ్ళీ ఇది మన గడుకొల్లు వింగ్ కానీ లిఫ్ట్ కానీ ఇదంతా కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన వాగ్దానాల మీద పూర్తిగా కట్టుబడి ఉంది. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ టీఆర్ఎస్ పని అయిపోయింది, టీఆర్ఎస్ కలాస్. ఇప్పుడు వచ్చే ఎన్నికలలో నాకు తెలిసి ఒక సీట్ కూడా రాదు పార్లమెంట్లో వాళ్ళకు. సో ఇప్పుడు ఆల్రెడీ మనము గడిలను బదలు కొట్టినాం. అక్కడ ప్రగతి భవన్ ప్రజాభవన్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మేడిగడ్డ కూడా ఎల్లుండి ట్వంటీ నైన్త్ నాడు మంత్రులు విజిట్ చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా విపరీతమైన అవినీతి జరిగింది. సో ఏ క్షణాన్నైనా కానీ కేసీఆర్ జైలుకు పోయే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇవాళ ఇప్పుడు మొన్న మేము ఛార్జ్షీట్ పెట్టినాం. ఛార్జ్షీట్ ఒక దీంట్లో కొంచెం అపోహలు ఉన్నాయి చాలామందికి. ఛార్జ్షీట్ పెట్టడం వల్ల ఫైనాన్స్ మీద పెట్టినాము, తర్వాత ఈ ఈ సివిల్ సప్లై మీద పెట్టినాం, ఎలక్ట్రిసిటీ మీద పెట్టినాం. ఈ మూడిట్లో కూడా చాలా అప్పులు ఉన్నాయి. ఇంకొక ఇరిగేషన్ మీద పెట్టాల్సి ఉంది, తర్వాత పెడతారు. అంటే మేము ఏం చెప్పదలుచుకున్నాం అని అంటే, వీళ్ళేదో మేము గొప్పగా చేసినాం, తెలంగాణ తీసుకొచ్చి బంగారు తెలంగాణ చేసినామని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బంగారు కుటుంబం అయింది కేసీఆర్ది, కానీ బంగారు తెలంగాణ కాలేదు. తెలంగాణ మొత్తం అప్పులమయమైపోయి ఇప్పుడు తెలుగులో సామెత ఉంది కూడా, అప్పు చేసి పప్పు కూడు తిన్నట్టు మొత్తం పైసలను తీసుకొచ్చి గంగాపాలు చేసారు. రాజుల పైసలు రాళ్ళపాలు అంటారు కదా, అట్లా కాకుండా ఈయన ప్రజల పైసా గంగాపాలు చేసారు మొత్తం. రెండు మేజర్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటి, అది వంద ఏళ్ళకి డిజైన్ చేసింది. అది ఇవాళ మూడు సంవత్సరాలకే కుంగిపోయింది. అక్కడ వాటర్ రిజర్వ్స్లో ఇప్పుడు ఖాళీ చేసారు, డీ డీ వాటరింగ్ చేసారు మొత్తం. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఎందుకు ఉపయోగపడకుండా అయిపోయింది. దానికి మళ్ళీ ఎల్ఎన్టీ వాళ్ళతో మన గవర్నమెంట్ మాట్లాడితే వాళ్ళు మొదలు చేయమన్నారు, ఇప్పుడు ఏదో చేస్తామని అంటున్నారు, కానీ ఇంకా కరెక్ట్ తెలియదు అది. అంటే ఈ విధంగా అంటే నాణ్యత లోపం. వాళ్ళు చెప్పుకునే ఏంది కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పారు. ఇలా కాళేశ్వరం కుంగిపోయేసరికి తీరా వాటర్ ఈ సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం దీంతో ఓన్లీ నలభై వేల ఎకరాలు మాత్రమే ఆయకట్టు పెరిగింది. దానికి ఎంత ఖర్చు పెట్టింది తెలుసా? ఇరవై వరకు ఎనభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు. లక్ష ఇరవై ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ అది. థర్డ్ టీఎంసీ కొరకు మళ్ళీ ప్లాన్ చేసిర్రు, టెండర్స్ చేసిర్రు, దానికి కూడా కొన్ని డబ్బులు కూడా ఖర్చు పెట్టిర్రు. ఇప్పుడు ఒక టీఎంసీ కాదు కదా, అర టీఎంసీ కూడా లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు ఆడ.
సో అది కాకుండా ఇక్కడ సుందిళ్ళలో మొత్తం పంపులు మునిగిపోయినాయి. ఇంకొక ప్రాజెక్టు మిషన్ భగీరథ, అది అంతే డ్రింకింగ్. దాని పర్పస్ ఏంటంటే మీకు అందరు కూడా ఇవాళ మేము ఇంటింటికి నల్ల నీళ్ళు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అందరికీ ఆర్డబ్ల్యూఎస్ కింద నల్ల నీళ్ళు ఇచ్చినాం. అయితే మిషన్ భగీరథ ఒక ఉద్దేశం ఏంటంటే గ్రౌండ్ వాటర్ కాకుండా సర్ఫేస్ వాటర్ అంటే రెయిన్ వాటర్ ట్యాంకుల నుండి ఇప్పుడు మనకు పోచంపాడు ప్రాజెక్ట్ నుండి కానీ, లేకుంటే నాగార్జున సాగర్ నుండి కానీ, శ్రీశైలం నుండి మనం నీళ్ళు తీసుకొచ్చి మంజీరా నిజాం సాగర్ నుండి కానీ, లేకుంటే పైన సింగూరు సింగూరు ప్రాజెక్ట్ నుండి కానీ, ప్రాజెక్టుల నుండి సర్ఫేస్ వాటర్ వర్షం నీళ్ళు సర్ఫేస్ వాటర్ను శుద్ధి చేసి తాగటానికి నీళ్ళు ఇవ్వాలనే ప్రాజెక్ట్ అది నలభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టు. ఇవాళ మీరు చెప్పండి, ఏ గ్రామంలో అన్నా మిషన్ భగీరథ నీళ్ళు తాగుతుర్రా? అది ఓన్లీ బట్టలు ఉతకడానికి, బోలు తోముకోవడానికి, ఇంటి అవసరాలు స్నానం చేయడానికే వాడుతున్నారు కానీ ఎవరు కూడా తాగట్లే. అంటే ఆ ప్రాజెక్టు యొక్క పర్పసే ఫెయిల్ అయింది మొత్తం. దాంట్లో కూడా విపరీతమైన అవినీతి జరిగింది. ఇవాళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎనభై ఐదు వేల కోట్లు అప్పు, సివిల్ సప్లైస్లో ఇప్పుడు రైతులకు ఏం గ్యారంటీ లేకుండా వందల కోట్ల ధాన్యం వాళ్ళ దగ్గర పెట్టేసి వీళ్ళు అప్పు తెచ్చుకున్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బు వచ్చిందాక మళ్ళా అని అందులో యాభై ఆరు వేల కోట్ల అప్పు. సో మొత్తం ఆరు ఆరున్నర లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ మాట్లాడుతున్నారు, మేము షార్ట్ షీట్ పెడితే తెలంగాణ దివాళా తీయలేదు, మీరు ఇది చేస్తున్నారు, మీకు స్కీమ్లు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. మేము అడుగుతా ఉన్నాం ఏంటంటే, మీరు తెచ్చి ఉన్న డబ్బులన్నీ దుర్వినియోగం చేసిర్రు. మీరు మీ కుటుంబాలు, మీరు కేసీఆర్ కుటుంబం బాగుపడ్డది కానీ తెలంగాణ ప్రజలకు ఒరిగిందేం లేదు. కాబట్టి ఇలా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పిర్రు. సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మొదలు చెప్పినట్టు ఈ కాళేశ్వరం మీద కానీ ఈ అవినీతి మీద మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తాం, తప్పకుండా తగిన వాళ్ళను శిక్షిస్తామని చెప్పి మా మంత్రి గారు కూడా అసెంబ్లీలో ప్రకటించిండ్రు. దానికి కట్టుబడి ఉన్నాం. ఇవాళ నేను ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ ఏదైతే భూ కబ్జాలు చేసారో అవన్నీ కూడా బయటకు తీస్తాం, ఇవన్నీ వదిలిపెట్టాం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఈ సార్ షీట్ల మీద వాళ్ళకు వాయిస్ లేక ఏం చేసినట్టే ఉన్న ఏమంటారు దొంగనే దొంగ దొంగ అంటారు చూడు, ఉల్టా చోరు కోత్వాలు అన్నట్టు ఇలా మళ్ళీ తెలంగాణ భవన్ లేదు ఒకటి ప్రజెంటేషన్ పెట్టి ఇది మేము అది కాదు, గవర్నమెంట్ లెక్కలు తప్పు. ఇప్పుడు ఉన్న అధికారులు ఎవరు? వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నోళ్ళే కదా, గవర్నమెంట్ లెక్కలే కదా అవి. కాగు గవర్నమెంట్ ఏజెన్సీ అయిపోయి, ఆర్బీఐ గవర్నమెంట్ ఏజెన్సీ అయిపోయి, government of Telangana finance department ఇచ్చింది గవర్నమెంట్ లెక్కలేని అయిపోయాయి. సో ఇవన్నీ తప్పు, మేము అట్లా కాదు, వీళ్ళంతా మమ్మల్ని బదనాం చేస్తున్నారని మాట్లాడుతున్నాం, అది కాదు. ఇలా మొత్తం అప్పుల కుప్ప అయిపోయి నిధులన్నీ దుర్వినియోగమైనాయని మేము చెప్పదలుచుకున్నాం. ఇవాళ ఎట్లా అయిందంటే పరిస్థితి చివరికి జీతాలు ఇచ్చలేని పరిస్థితి తయారు చేసినట్లా. సో ఇంకా బంగారు తెలంగాణ అంటున్నారు కాబట్టి వాళ్ళు మీరు ఏం చేయలేదయ్యా, ఉల్లా ఉల్టా తెలంగాణకు నాశనం పట్టించారు మొత్తం అని మేము చెప్పదలుచుకున్నాం. కానీ దాని ఉద్దేశం తెలంగాణలో అంటే ఏమంటారు రిసోర్సెస్ లేవనో లేకుంటే ప్రభుత్వం నడిపించలేమని కాదు. సో అంటే ఈ ఈ స్థితికి తీసుకొచ్చారు తెలంగాణ. ఇప్పటి నుండి మళ్ళీ మనము మంచి చేయాలా, ప్రజల తెలంగాణ చేయాలన్నది. దాంట్లో భాగంగానే ఇలా మనము చెప్పిన ఆరు గ్యారంటీలలో రెండు స్కీమ్లు ఆల్రెడీ మనం అమలు అమలు చేస్తున్నాం. తర్వాత మిగతా కూడా ఈ మూడు నెలల్లో వంద రోజులలో చేయడానికి పార్టీ కట్టుబడి ఉంది, ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంది. ఇప్పుడు దాంట్లో భాగంగానే ఇరవై రెండు ఇరవై ఎనిమిది నుండి ఆరో తారీఖు వరకు ఈ ప్రజాపాలన పేరు మీద మేము ప్రతి విలేజ్కు వెళ్తూ ఉన్నాం. ఇవాళ ఈవినింగ్ కలెక్టర్ గారి ఆఫీస్లో జిల్లా రివ్యూ కూడా ఉంది. సో కాబట్టి ప్రతిపక్షాలకు ఈ టీఆర్ఎస్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మేము వచ్చి ఇరవై రోజులు కూడా కాలే, ఇరవై రోజులకే వీళ్ళు హామీలు అమలుపరుస్తలేరు అంటే మాట్లాడడానికి కూడా ఉండాలి కదా. అంటే ఉన్నదంతా నాశనం పట్టించి ఇంకా మళ్ళీ మీదకెళ్ళి మీరు అమలు పరుస్తలేరు అనే మాట మాట ఎగ్గొట్టడానికి ఇదంతా చేస్తున్నారనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని నేను అదే అంటున్నా, టీఆర్ఎస్ వాళ్ళది ఇక చాప్టర్ క్లోజ్. ఏదైనా ఉంటే ఇక వేరే పార్టీతోనే ఉంటుందచ్చు.
సార్ సార్ ఆరు పథకాలు రావాలంటే రేషన్ కార్డు అయితే కంపల్సరీ కదా.
కానీ అదే ఇప్పుడు ఇరవై అదే రేషన్ కార్డు కూడా కొత్త ఇస్తాం అందరికి.
ఆ రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎట్లా సార్? ఆ,
అదే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత జరగబోయేది అదే
కొత్తది అమలు చేస్తారా?
చేస్తాం. అది కూడా వంద వంద రోజులలో చేస్తామని చెప్తున్నాం కదా, దాని గురించే ఇప్పుడు ఇదంతా డేటా ఇస్తున్నాం.
ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కొత్త డిజైన్ అన్నారు కదా, రీ డిజైన్ పేరుతోని, మరి దాన్ని ఎట్లా చేస్తారు సార్? మరి ఆ, మీరు ఏమన్నా దాన్ని పాత డిజైనే చేస్తారా మళ్ళీ, లేకపోతే దాన్ని ఏమన్నా సపరేట్ ఏమన్నా చేస్తారా?
అంటే అక్కడ కెపాసిటీ పెంచాం.
ఆ.
అక్కడ వన్ టీఎంసీ వాటర్ ఉంది, అది point eight point nine T M C ఉంది. రామడుగు ప్రాజెక్ట్ అంతా ఉంటుంది, రెండు కలిపితే కొండెం చెరువు అండ్ పెద్ద చెరువు కలిపితే. పాత డిజైన్ ప్రకారమే దాంట్లోకి వెళ్ళి లిఫ్ట్ చేసి ఇస్తాం. ఎందుకంటే పాత డిజైన్ ప్రకారమే అంతే ఆయకట్టు ఉంది, ఆయకట్టు పెరగట్లేదు. కాకపోతే ఇప్పుడు కెనాల్స్ ద్వారా ఇస్తామా పైపుల ద్వారా ఇస్తామా అంటే అది ఆల్రెడీ వాళ్ళు ఒక పదిహేడు వందల కోట్లు దాని మీద ఖర్చు పెట్టారు, పైప్ లైన్స్ అయినాయి. సో దాన్ని వాడుకుంటాం వచ్చి డిస్ట్రిబ్యూషన్ కొరకు. కానీ ప్రాజెక్టు మాత్రము పాత మోడల్నే అవుతుంది. అంటే ఎత్తు పెంచాం అక్కడ.
సార్, ఇప్పుడు ముంపు బాధితులకు ఎలాంటి సహకారం అందిస్తుంది? మంచి బాధితులకు
ఇంకా బాధ్యులు ఎక్కడ బాబు?
ముంపు బాధితులకు.
ముంపే లేదంటే బాధ్యతలు ఎక్కడ? పాత మోడలే. ఆడొక గుంట భూమి కూడా పోదు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతే. ఓం కలశస్య కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాత్రో గణాశ్రితః. ఓం యశ్చ ప్రియతో భూత్వా జుహ్యాదాజమన్మహం శ్రియ పంచదశార్థం చ శ్రీకామ సతతం జపేతానందకర్దమశ్చైవ చిగ్నిదాయిత్రి పురుషస్తేంద్రియ పుత్ర స్వయం
మీరు అటు సైడ్ నుంచి తీసుకోవాలి. మీరు అటు సైడ్ నుంచి తీసుకుంటేనే ప్రాజెక్ట్
ప్రాజెక్ట్ కాదు, ముందుకు రావాలా, పూజ రావాలా?
శ్రీదేవి దేవత పద్మానని పద్మఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మేషుదాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యమస్తి స్వాయ విగౌరతం ప్రజానాం భవస్మాత ఆయుష్మంతం కరోతి మాం.
పెట్టిండు.
చంద్రాభాం లక్ష్మీమీశానం సూర్యాభాం శ్రీమిశ్రీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనం అగ్నిర్ధనం వాయు ధనం. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాజనదీపం దర్శయామి.
అంత పెట్టేసి
ఇంకా జరగాలి.
మేడం కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా వెనక జరగండి.
తింపూరి.
ఆయన చైర్మన్ ఆయన
సార్ సార్
మిగతా వాళ్ళు దింపుతారు సార్.
అసలు కొంచెమన్నా ఇవ్వాలి కదా.
సార్ అది ఊసిపోతుంది, మెల్ల మెల్ల.
నవీన్ అది తీసుకో.
అంటే థర్టీ క్యూసెక్స్ వాటర్ కావాలంటే ఇక్కడ నింపాలేమో.
అది నిండుతుంది.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదాపమహర్తారం దాతారం సర్వసమస్తుతే. ఓం యశుచి ప్రియతో భూత్వా జుహ్యాదాజమన్మహం శ్రియ పంచదశర్థం చ శ్రీసే సునవామ సోమామరాతి యతో నిదహాదివేదః సన పరిష దుర్గాని విశ్వానావేన సింధుం దురితాం తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనిం కర్మ ఫలేషు జుష్టాం దుర్గాం దేవి గుం శరణం.
అన్న నువ్వు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధక కుబర్క యా ఫలనీర్య ఫలా పుష్పాయాచ పుష్పిని బృహస్పతి ప్రసూతః స్థానో ముంచస్త్వగుంహసః.
నారీకేల నైవేద్యం సమర్పయామి. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. కర్పూర నీరాజనదీపం దర్శయామి.
గట్టి కొట్టుదాన్ని.
రాజాదిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ.
స్టాఫా?
కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుత దృశ్యస్తే త్రయపుత్ర స్వయం శ్రీదేవి దేవత. పద్మాననే పద్మవోరో పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. సర్పంచ్
సర్పంచ్ సాబ్ ముందర
నీరాజనదీపం దర్శయామి. ఓం జాతవేదసే సునవామ సోమామరాతి యతో నిదహాది వేదః సన పరిషద దుర్గాని విశ్వానావేన సింధుం దురితాం తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మంచి వర్షాలు పడని కంటిన్యూ పని చేయండి.
ఇది టైటా
టైట్ లూజే సార్, లూజ్ లూజే లూజే సార్, అది టైట్ ఉంది సార్ అంతే.
లూజేనా?
ఇదే లూజ్
ఇట్లనా?
టైట్ ఎక్కుతా సార్, ఇప్పుడు పైకి వస్తుంది.
పైకి
ఇంకా
సార్.
మీరు తీసేయరు చాలు. చూద్దాం. ఇంకా చేతి పట్టమంటారు మమ్మల్ని కూడా?
ఇదే
వాళ్ళు అట్లా
అన్న పక్కన ఉన్న వీడియో వాళ్ళకు
పట్టమంటారు ఇంకా.
నారాయణ
ఏ కిందికి నూకరా రే.
దదామి
మెల్లె మెల్లె.
శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రక్షరసిజాం వందే ముకుంద ప్రియం.
పానా స్లిప్ అయింది అనుకో దెబ్బ.
సారీ.
పంతులు పంతులు.